ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ డోలాలో అండి. డోలాలో మనకి ముక్కలు చీరలు అనమాట. జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. మీకు ఈవెన్ లాంగ్ ఫ్రాక్ అలా కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే శారీ పర్పస్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. ఆఫీస్ వేర్ రెగ్యులర్ యూస్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటాయండి. మెటీరియల్ కూడా చాలా బాగుందండి. మనకి యాక్చువల్గా డోలాలో జెకార్డ్ స్టైల్ అనమాట. సెల్ఫ్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి 299 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ బ్లౌజ్ అండి, ఇది కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్. సారీ లెంత్ వచ్చేటప్పటికి 5.5 మీటర్ కంటే కొంచెం ఉంటుంది. 5.5 అనుకోండి పక్కగా, బ్లౌజ్ కాకుండా బ్లౌజ్ అనేది సపరేట్ వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 299 అండి. చూసారు కదా సారీ డిజైన్ ఆల్ ఓవర్ మనకి ఏంటంటే ఇలా లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. డిఫరెంట్గా ఉందండి. మీకు సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్లే. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. బ్లౌజ్ దీనికి ఇలా వచ్చిందండి, చిన్న బోర్డర్ వచ్చేసింది బ్లౌజ్కి. మనకి సేమ్ కలర్సే వస్తాయి, బట్ కాకపోతే బోర్డర్ మనకి బోర్డర్ కొంచెం డిఫరెంట్గా వస్తాయి అనమాట. అంతే, ఏం లేదు. శారీ అయితే ఓవరాల్గా వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుందండి. మంచి రెడ్ కలర్కి కిందంతా ఇది జెరీ బోర్డర్ అండి. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 299, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇది కూడా చూడండి శారీ. ఈ శారీకి అయితే మనకి పళ్ళు కూడా వచ్చింది, కనిపిస్తుంది కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న డిజైన్ వస్తుందండి. ఇది బ్లౌజ్. ఓకే, ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది. అండ్ మనది ఇంకో ఛానల్ ఉంది, లక్ష్మీస్ డిజైనర్ హబ్ అని. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఇది బ్లౌజ్ అండి, పర్పుల్ కలర్ శారీకి. పర్పుల్ కలర్ అండి శారీ అయితే. ఇది కూడా ఓవరాల్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ ముక్కలు చీరలు అండి. వాయిస్ వినేసి మీరు బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 299. అండ్ బ్లౌజులు కూడా ఇదే వీడియోలో నేను చూపించేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. తర్వాత బ్లౌజ్ ఎక్కడ ఉందండి అని మాత్రం అడగొద్దండి, ఎందుకంటే అన్ని డీటెయిల్స్ వీడియోలో ఇచ్చేస్తున్నాను క్లియర్ కట్గా. ఎందుకంటే మీరు సఫర్ అవ్వకూడదు, నేను సఫర్ అవ్వకూడదు. మళ్ళీ వీడియో పెట్టిన తర్వాత ఏంటంటే మేము అన్ని బల్క్గా ఒక చోట పెట్టేస్తాము. అప్పుడు ఎతికి నేను బ్లౌజులు ఇవ్వాలి అంటే ఇవ్వలేకపోతున్నాను. ఇది బ్లౌజ్ అనమాట. అందుకనే నేను వీడియోలో ఈ మధ్య ఏం చేస్తున్నానంటే అన్ని శారీస్వి బ్లౌజులు కంప్లీట్గా చూపించేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే అయితే బై చేసేసుకోండి.
ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే లేదండి, అది కూడా చెప్పేస్తున్నాను. లెనిన్ కాటన్ అండి. ఓవరాల్గా సారీ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి. సేమ్ రెడ్ కలర్ బ్లౌజే వచ్చింది, బట్ కాకపోతే బోర్డర్ మిస్ మ్యాచ్ అనమాట, అంతే, that's it. వాళ్ళు ఏవైతే పెట్టి పంపిస్తారో మేము అదే ఇస్తాము. నేను ఇంతకు ముందు కూడా కట్ సారీస్కి వీడియోస్లో అంతే చెప్పున్నాను. వాళ్ళు పంపించిందే మనం ఇస్తాము, సపరేట్గా మనం తీసి మనం చేసేదేమి ఉండదు. ఇందాక చూసింది నావీ బ్లూ అండి, ఇది పికాక్ బ్లూ అండి. మీరు కలర్ నాకు క్లియర్గా మెన్షన్ చేయండి, దాన్ని బట్టి నేను పంపిస్తాను. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ ఉన్నాయి. నేను మార్కింగ్ ఇచ్చుంటే సరిపోయిండేది, బట్ మార్కింగ్ ఇచ్చే టైం లేక నేను అంతా వీడియో రిలీజ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ మనం ఎల్డిహెచ్లో పోస్ట్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. నేను అవి కూడా ఇంకా క్లియర్ అయిపోతాయి అన్న ఉద్దేశంతో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 299, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ లీఫ్ డిజైన్, మనకి సేమ్ అన్ని ఒకే డిజైన్లో దగ్గర దగ్గర 6 or 7 colours అయితే వచ్చేసాయి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూసారు కదా. సారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగున్నాయండి. ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ మాత్రమే వచ్చింది, వీవింగ్ డిఫెక్ట్లు అలా ఏం లేవు. చాలా బాగున్నాయి. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది కూడా చూడండి, ఓవరాల్గా సారీ అయితే ఇది కూడా సూపర్గా ఉంది. మనకంతా లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా క్లియర్గా కనిపించేటట్టు ఫోల్డింగ్లో వచ్చేసింది. ప్రైస్ వచ్చేటప్పటికి 299 అండి. సింగిల్ శారీ కావాలంటే ఆ సింగిల్ లైన్ తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే లేదు. మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ శారీస్ 3 శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికన్నా కావాలి అని అనుకున్నా బై చేసుకోవచ్చు. Bottle green same leaf design అనమాట. ఈ డిజైన్ ఇప్పుడు మనకి మోస్ట్ ట్రెండింగ్ అండి. మీకు ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటి వాటిల్లో సెర్చ్ చేసుకోండి, ఈ సారీస్ ఎంత కాస్ట్ ఉండేది మీకు క్లియర్గా తెలుస్తుంది. ప్రైస్ అయితే చాలా ఉన్నాయి ఇవి, బట్ మీకైతే ఈరోజు ఆఫర్ ఓన్లీ 299, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు ఇది కృష్ణ బ్లూ అండి. ఇది కూడా 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఈరోజు కలెక్షన్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.